Welcome to Prabhat News. బాలినేనిపై Z P chairperson Buchepalli Venkayamma ఆగ్రహం. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత బాలినేని శ్రీనివాసరెడ్డికి లేదని, వైవి వైఎస్ఆర్ కుటుంబం లేకపోతే నువ్వెవరివని ప్రతిసారి ఏదో ఒక సాకు పెట్టుకో మా మీద ఏడుస్తున్నావు. గతంలో కూడా మా కుటుంబం మీద కుట్రలు చేశావని, ఇప్పటికీ నీ బుద్ధి మారలేదని బూచేపల్లి కుటుంబంపై కుట్రలు చేసి ఇవాళ నువ్వే రోడ్డున పడ్డావన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తావా? నీ తరం కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలవకూడదని కుట్ర చేస్తూ పన్నావు, నువ్వే ఓడిపోయావని నన్ను చైర్పర్సన్ పదవి నుంచి దించుతావా? నా కుర్చీ టచ్ చేసి చూడు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డే సీఎం, ఎవరు అడ్డుకోలేరు. రెండు వేల నాలుగు నుండి రాజకీయాల్లో ఉండి నీతిగా రాజకీయాలు చేస్తున్నామని, మా ప్రాణాలు పోయే వరకు జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణమన్నారు. మా కుటుంబం మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి నన్ను జెడ్పీ చైర్పర్సన్ని చేశాడని, నీకు దమ్ముంటే నా కుర్చీ జోలికి రా చూస్తా అని ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మీద అలగడం, ఏడవడమే బాలినేని చరిత్ర అని అన్నారు. జిల్లాలో పార్టీ నేతల దగ్గర డబ్బు దోచుకున్న అవినీతి పరుడివి నువ్వు అని అన్నారు.
వదిలిపెట్టనని చెప్పి ప్రతి మీటింగ్ లో చెప్పేవాడు. మరి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో వదిలిపెట్టి పోతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం చాలా అన్యాయంగా ఉందని నేను చెబుతున్నాను. ప్రతిసారి ఏంటంటే ఏదో ఒక వంకలు పెట్టుకొని బూచేపల్లి మీద, మా కుటుంబం మీద రెండు వేల నాలుగు నుంచి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్ గా గెలవటం జరిగింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో మాకు రాజశేఖర రెడ్డి గారు సీటు ఇవ్వడం జరిగింది. తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇచ్చినప్పుడు ఆ శివప్రసాద్ రెడ్డి గారు గెలవకూడదని చెప్పి ఎంతమందినో పోటీ పెట్టించి, అంటే బూచేపల్లి గెలవకూడదు, ఆయన ఒక్కడే గెలవాలి. మరి అందరికీ మనకి రాజశేఖర రెడ్డి గారే కదా సీట్ ఇచ్చింది, ఆయన అయితే గెలవాలి, ఇంకెవరూ గెలవకూడదు జిల్లాలో. ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం బాలినేని శ్రీనివాసరెడ్డి అప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మనల్ని ప్రతి ఎలక్షన్ లో ఇబ్బంది పెడతానే ఉన్నాడు. ప్రతి ఎలక్షన్ శివప్రసాద్ రెడ్డి గారికి ఎవరినో ఒకరిని పెట్టి ఓడించాలి శివప్రసాద్ రెడ్డి గారిని అని ఆయన ఆలోచన అదే, ఓడించాలి బూచేపల్లిని ఓడించాలి, ఆయన బూచేపల్లిలో గెలవకూడదు, ఆయన గెలవాలి. ఏదై ఏదైతే ఆలోచనతో ఉన్నారో బూచేపల్లి గెలవకూడదని అనుకున్నారో బూచేపల్లి గెలవలేదు. నువ్వేమైనా గెలిచావా? నువ్వు ఓడిపోయావు కదా. ఎవరు తీసుకున్న గుంతలో వాళ్ళే పడతారు, ఖచ్చితంగా పడతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనంట ఈసారి గెలవడంట, గెలిచే దమ్ము లేదంట. మరి గెలు గెలిచే దమ్ము లేదు. మొన్న మరి గెలిచాడుగా పులివెందులలో, దమ్ముండి పట్టే గెలిచాడుగా. మళ్ళీ పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవ్వరు చేసిన విధంగా ఎవరు చేయలే ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన విధంగా ఆ విధంగా ఐదు సంవత్సరాల దిగ్విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు పద చేసాడు ముఖ్యమంత్రిగా. అదేవిధంగా అప్పుడు ప్రతిసారి కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మా మీద శివప్రసాద్ రెడ్డి గెలవకూడదు గెలవకూడదు అని చెప్పి ఇరవై మందిని ముప్పై మందిని పెట్టాడనమాట, తిప్పి గెలవకూడదని గెలవకూడదన్నారు. ఆయన ఏదైతే ఆలోచన చేశాడో ఆయన ఆలోచన ఆయనకే కొట్టింది, ఆయనే ఓడిపోయాడు. శివప్రసాద్ రెడ్డి గారు ఎంతమంది ఎన్ని చేసినా కూడా శివప్రసాద్ రెడ్డి గారు గెలవటం జరిగింది. అదేవిధంగా ఏంటంటే నిన్న మీటింగ్లో ఏం చెప్పాడు, బూచేపల్లి వెంకాయమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు. బూచేపల్లి వెంకాయమ్మ సీటు బూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్ గా. ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా నువ్వు తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను? తీసే అసలు ఈ కుర్చీ టచ్ చేయటానికి కూడా ఆయనకు అర్హత లేదు. వాసుకి ఏం అర్హత ఉందని ఆయన నా కుర్చీ లాగేస్తాడు? నాతో పాటు జడ్పీటీసీలు అందరూ ఉన్నారు, ఎవ్వరు పోయేవాళ్ళు కూడా లేరు, నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు. నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది. ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్లో మొన్న ఎలక్షన్లో కాదు నిన్న మీటింగ్లో ఆయన పాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాడో ఆ మాటలను చూస్తే చాలా మంది నిజంగా ఇసుక్కున్నారు. ఆ విధంగా నువ్వు చేసుకున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడంటున్నావు. రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే, ఖచ్చితంగా అవుతాడు. విధంగా ఏంటంటే నిన్న మీటింగ్లో ఏం చెప్పాడు, బూచేపల్లి వెంకాయమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు. బూచేపల్లి వెంకాయమ్మ సీటు బూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్ గా. ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా నువ్వు తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను? తీసే అసలు ఈ కుర్చీ టచ్ చేయటానికి కూడా ఆయనకు అర్హత లేదు. వాసుకి ఏం అర్హత ఉందని ఆయన నా కుర్చీ లాగేస్తాడు? నాతో పాటు జడ్పీటీసీలు అందరూ ఉన్నారు, ఎవ్వరు పోయేవాళ్ళు కూడా లేరు, నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు. నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది. ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్లో మొన్న ఎలక్షన్లో కాదు నిన్న మీటింగ్లో ఆయన బాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో ఆ మాటలను చూస్తే చాలా మంది నిజంగా ఇసుక్కున్నారు. ఆ విధంగా నువ్వు చేసుకున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడంటున్నావు. రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే, ఖచ్చితంగా అవుతాడు. పోయినసారి ఎన్ని సీట్లు వచ్చినాయి? నూట యాభై ఒకటి వచ్చినాయి. అదే విధంగా రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఏంటంటే మా కుటుంబం బూచేపల్లి కుటుంబం ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు. జిల్లాలో ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వాళ్ళు బూచేపల్లి వాళ్ళు కాదు. రెండు వేల నాలుగు నుంచి మేము రాజకీయంలో ఉన్నాం. మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే గాని ఒకరి కాడ లాక్కునే అలవాటు లేదు. ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు. వాసుకు ఇంకొకసారి చెబుతున్నా, మా కుటుంబం నీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది. ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు. అదే విధంగా ఎప్పటికి ఇప్పటికి కాదు, మేము ఉన్నన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము. మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మా ప్రాణాలు పోయినంత దూరం కూడా మేము ఆ కుటుంబంతో ఉంటాము, జగన్ తోటే ఉంటాము. అదే విధంగా మేము ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబం మీద అభిమానం మీద మాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్ గానే నేనుంటాను, నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలు మా మీద బురద చల్లొద్దని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెబుతున్నాను. మేము రాజకీయాల్లో ఉన్న నుంచి ఆయనకి ఎందుకు అంతలా కక్ష మా మీద? అటువంటి రాజకీయాలు చేయకూడదు. ఆయన ఆ విధంగా కూడా మా మీద మాట్లాడితే నా చైర్మన్, నేను నేను చైర్మన్ని, నా కుర్చీ లాగుతాడంట. లాగమని వచ్చి ఆయన చేత అయితే దమ్మంటే నా కుర్చీ తీసేయమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేయమని. నీ అంటే ఏ జడ్పీటీసీలు వస్తారో తీసుకో నువ్వు. నీ చేత అయితే ఒకరు ఒకరి ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీలు అందరూ నీ చేత అయితే నువ్వు మళ్ళీ ఈ పార్టీ వాళ్ళని వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసీల్ని రాజీనామా చేసి నువ్వు తీసుకో చేత అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను చెబుతున్నాను, అదే ఇదే నేను చెప్పటం. నీకు చేత అయితే తీసుకొని మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని నువ్వులా అప్పుడు మళ్ళీ జడ్పీటీసీగా గెలవండి మీరు చేత అయితే.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ నెంబర్లవే. మేమందరమే మేమందరం ఈ ఐదు సంవత్సరాలు మా సీటును ఎవరు కదిలించలేరు, కదిలించరని కూడా సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న చెబుతున్నాడు, ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట. ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు? ఈయన ఆస్తులు తీసుకుపోయి అమ్ముకో ఈయన అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట. ఆయన డబ్బులు వీళ్ళు లాక్కోపోతే చాలు వాసు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు పొద్దుగులు పేచీ పెట్టేది, జగన్మోహన్ రెడ్డి కాడికి పోయేది, ఇదంతా చేసింది వాసు కదా. మన ఇరవై నాలుగు ఎన్నిసార్లు పేచీ పెట్టాడు. ఆ విధంగా ఏంటంటే మా కుటుంబం మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గాని విమర్శించే హక్కు బాలినేని శ్రీనివాసరెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బూచేపల్లి కుటుంబం విమర్శించే హక్కు కూడా లేదని చెబుతున్నాను. ఏ విధంగా హక్కు లేదు? నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావస్తుంది నేను చైర్మన్ గా ఉండి. ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, నీ చైర్మన్ పదవిని తీసేస్తున్నామని చెబుతాడు. మరి చేతకాలేదు తీసేయటానికి. ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీటు? నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది. ఎవరికి అధికారం లేదు, తీసేసే అధికారం ఎవరికి లేదు. ఇవాళ నువ్వు వచ్చి తీసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు. మా జడ్పీటీసీలు కూడా ఎవ్వరు ఒప్పుకోరు. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషం. మా కుటుంబం అంటే మన జిల్లాలోనే కాదు, స్టేట్లో కూడా అందరికి చాలా మందికి తెలుసు బూచేపల్లి కుటుంబం ఎటువంటిదైంది. ఆయన వాసనంగానే సరిపోదు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మా జడ్పీటీసీలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, ప్రెస్ వాళ్ళకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం గారు, మీ కుటుంబం అంటే ఎందుకు టార్గెట్ వాసుకి?
మరి ఎందుకు టార్గెట్ అవుతుందంటే అది తెలియదు మాకు, ఆయన తెలియాలి. ఇంకా ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో ఆయనకు తెలియాలి.
పొలిటికల్గా డెవలప్ అవుతుంది.
దే